ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు.
హలో అండి.
ఈ రోజు మనం చూసినట్లయితే ఏ సోషల్ మీడియా ఓపెన్ చేసినా దువ్వాడ శ్రీనివాస్ పేరు మారు మ్రోగిపోతుంది. అప్పుడెప్పుడో దువ్వాడ జగన్నాథం పేరు ఎలా మారు మ్రోగిపోయిందో సినిమా పేరు, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ పేరు హల్చల్ చేస్తుంది. ఏం జరిగింది?
సడన్గా నిన్న రాత్రి ఇంటి ముందుకి కారులో ఇద్దరు కూతుర్లు వచ్చారు. దువ్వాడ శ్రీనివాస్ కూతుర్లు, పెద్ద కూతురు హైందవి, చిన్న కూతురు నవీన. తలుపు తీయండి నాన్న, తలుపు తీ. ఎవరు తలుపు తీయట్లా. పైగా వీళ్ళు రాగానే గబుక్కున ఎవరో పనులు లోపలికి వెళ్ళిపోయారు. తర్వాత గబగబ లైట్స్ అన్ని ఆఫ్ చేశారు.
ఎక్కడికి వచ్చారు ఇప్పుడు వాళ్ళిద్దరు?
వాళ్ళ నాన్న ఉన్న ఇంటికి.
వాళ్ళ నాన్న వీళ్ళతో ఉండట్లేదా?
అది తర్వాత తెలిసింది మనకి. సో నాన్న నాన్న అని చెప్పేసి అడిగితే ఇక రాలా. నెక్స్ట్ డే వాళ్ళ అమ్మ, వీళ్ళ భార్య వాణి, ఆవిడ మళ్ళీ పిల్లల్ని వేసుకొని వచ్చి కొంచెం బలగాన్ని వేసుకొచ్చి పోలీసులను వేసుకొచ్చి తలుపులు తన్ని ఏ రారా బయటికి అనుకుంటూ హల్చల్ చేసింది. ఆ టైంలో ఆయన లేరు. నెక్స్ట్ ఇలా వచ్చింది ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తుందంట అని ఎవరో చెప్పారు, తెలిసింది. ఈయన ఆవేశంగా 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 వచ్చి బూతులు ఏమే ఏమే అని కూడా బూతులు తిట్టుకుంటూ వచ్చి, అది అప్పుడే కొత్తగా కట్టినటువంటి ఒక ఇల్లు, హైవే పైనే కట్టారు టెక్కలి సమీపంలో. సో ఇప్పుడు మనం కొత్త ఇల్లు కట్టుకుంటే మనం ఈ టైల్స్ అవి ఇవి కాస్ట్లీ పెట్టి కొంటాం, పడేయం కదా, మిగిలిపోతాయి, ఒక నాలుగైదు మిగిలిపోతాయి.
అవును.
అలా ఇంటి బయట మూలకు అలా పెట్టి ఉంచుతాం, ఎప్పటికైనా పనికి వస్తాయిలే అని. అలాంటిది ఒకటి పట్టుకొచ్చి ఈమె ఏ అని కొట్టడానికి వచ్చాడు. అఫ్కోర్స్ పోలీసులు అందరూ ఆపారు, ఆయన కూడా పట్టుకున్నారు, ఇతను ఆ ఆయుధాన్ని కింద పడేశారు. అలా అయిపోయింది. అంటే ఇక ఎవరు లేకపోతే రాయి బట్టి కొట్టి చంపేసేవాడే అనుకో. అది ఇప్పుడు ఈవిడ వెర్షన్ ఏంటండి అని అడిగితే, లేదు నా భార్య ఇద్దరు పిల్లలు నన్ను చంపడానికి వచ్చారు, పది మందిని తీసుకొచ్చి నా మీద హత్యాయత్నం చేస్తున్నారు అని చెప్పి కేసు పెట్టాడు. అదేంటండి నీ భార్య నీ పిల్లలు నిన్నెందుకు చంపడానికి వస్తారు అని అడిగితే ఈయన వెర్షన్, ఎప్పుడో ఆమె బాగా ఉన్నవాళ్ళే, మేము ఆ టైంలో లేని వాళ్ళము, ఏదో రకంగా మాకు పెళ్ళయింది, అప్పటి నుంచి కూడా ఆధిపత్యం చెలాయిస్తూ ఉంటుంది. నువ్వు కూ కూని గతిలేనోడివి, నేను పెళ్లి చేసుకున్నాకే నీ బతుకు ఇలా అయింది, నేను పెళ్లి చేసుకున్నాకే నువ్వు ఇలా అయ్యావు, నేను చేసుకున్నాకే నీ బతుకు మారిపోయింది అన్నట్లుగా పదిసార్లు అనేసరికి అతనికి బాగా మానసికంగా చాలాసార్లు కుంగిపోయాడు. అయితే పెద్ద కూతురు హైందవికి పెళ్ళయింది. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ నాన్న వాళ్ళ మామ రీసెంట్లీ చనిపోయినా కూడా ఈయన రాలేదన్నమాట. అప్పటి నుంచి గొడవలు ఉన్నాయి. చిన్న కూతురు నవీనకి ఇంకా పెళ్ళవలేదు, రేపు మాపో చేస్తారు. భార్య వాణి ఏం చేసింది, రాజకీయంగా బాగా ఎదిగింది. ఈయనకి గ్రానైట్ బిజినెస్ ఉంటే ఆ లెక్కలన్నీ కూడా ఆమె చూసుకుంటుంది. మొత్తం ఆస్తులు బిజినెస్లు అన్ని వ్యవహారాలు వాళ్ళ భార్య గట్టిగా కూర్చొని చూసుకునేది. ఇక ఈయనకి ఏం చెప్పింది, వైసీపీ ఎమ్మెల్సీ కదా, నువ్వు వెళ్ళి జగన్ గారికి ఒక మాట చెప్పు, ఈ ఏరియాకి ఇన్ఛార్జ్గా నన్ను చేయమని చెప్పు అని చెప్పింది. ఆయన వెళ్ళి చెప్పాడు, జగన్ కూడా చూస్తా అన్నాడు. కానీ లాస్ట్కి జగన్ ఏం చేశాడంటే ఇన్ఛార్జ్గా ఈయననే పెట్టాడు. రా నా పేరు చేయమంటే కావాలని నీ పేరు వేసుకొస్తావు కదా, నాకు తెలుసుండు, నీ సంగతి ఎలా చెప్తానో చూస్తా, నేను నేనేమనుకున్నావు, నా పవర్ ఏంటి అని చెప్పేసి ఆవిడ తర్వాత ఎంపీసీ జె జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తే అందులో పోటీ చేసి గెలిచింది. అట్లా అంటే కొంచెం పవర్ ఉంది ఆవిడకి, ఆవిడ పేరు చెప్తే వినేవాళ్ళు కూడా ఉన్నారు. వ్యాపారాలను ఆవిడే చూసుకునేది, ఈయనకి చిల్లర ఇచ్చేది కాదు బేసికల్లీ.
ఓకే.
ఇక ఆ టైంలో ఈయన ఏం చేశాడు, ఇక వీళ్ళని గొడవలు ఏదో రకంగా ఉన్నాయి ఉన్నాయి చిల్లర కూడా ఇచ్చేది కాదు, నా డబ్బులు నాకెందుకు ఇవ్వవు అనేది బిజినెస్ అని చూసుకునేది, ఆయనకి రూపాయి ఇచ్చేది కాదు.
ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి, ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నాయి.
ఇలా ఒక రకంగా హింస పెట్టింది అని ఈయన చెప్పాడు, ఈయన వెర్షన్. ఇప్పుడు భార్య వెర్షన్, ఏమ్మా వాణి ఎందుకు వెళ్ళావు మీ ఆయన్ని చంపడానికి అని అడిగాను. నేను చంపడానికి వెళ్ళలేదండి, మా ఆయన నా మొగుడు నా కోసం కావాలని వెళ్ళాను, నా మొగుడు వేరే దాంతో ఉంటున్నాడు, అది మాకు నచ్చలేదు, పలానా దివ్వెల మాధురి అనే ఆవిడతో ఈయన రిలేషన్లో ఉంటున్నాడు, గత రెండేళ్ళ నుంచి ఇంట్లో ఉంటున్నాడు, మమ్మల్ని కాదని ఇక్కడికి వచ్చి ఇంకో ఇల్లు కట్టుకున్నాడు, దానికోసం మా ఇల్లు అక్కడ ఉండేది, ఇప్పుడు రోడ్డు మీద ఇది ఇంకోటి కట్టాడు, ఇలా ఇంకెన్ని ఇల్లులు కట్టాడు, ఎక్కడెక్కడ ఎంతమందిని పెట్టారు చూడు, నా ఇద్దరు కూతుర్లు తండ్రి లేని వాళ్ళ అవ్వాలా, రెండో కూతురు పెళ్లి చేయాలి మేము ఇప్పుడు, ఈ వ్యవహారం చూస్తే ఆమెకి పిల్లని ఎవరు ఇస్తారు, పిల్లోనికి ఎవరి పెళ్లి చేసుకుంటారు, ఇవన్నీ ఆవిడ వెర్షన్. నా సంసారంలో నిప్పులు పోసింది, నా మొగుడు నాకు కానీయకుండా చేస్తుంది, అందుకు నాకు న్యాయం కావాలి, అందుకే నేను వచ్చి తలుపులు తన్ని హంగామా చేశా, నా మొగుడిల్లు నా ఇల్లు, నేను తలుపులు తంతా కిటికీలు రగ్గొడతా అడిగేడేవాడు అని చెప్పి గట్టిగా అంటే మళ్ళీ మొగుడు గారు వచ్చారు. అమ్మా ఇది నీ మొగుడు కట్టించిన ఇల్లు కాదు, నేను కట్టించాను నువ్వు అనుకుంటున్నావు కానీ కాదు, నా తమ్ముడి ఇల్లు ఇది, నేనేదో ఉంటున్నాను ఖాళీగా పడుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ దివ్వెల మాధురి మేడం గారు మేడం గారు మీ గురించి రకరకాల వార్తలు వస్తున్నాయి చెప్పండి, ఏంటి ఈ వెర్షన్? అక్కడ కూడా వెళ్తాయిగా మైకులు, ఆవిడేంది మైకులు రావాల్సిన అవసరం లేదు, నేనే బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందో కట్టే కొట్టే తెచ్చేలాగా చెప్తా వినండి అనింది. ఆవిడ చక్కగా కూర్చుంది, అందరు వచ్చారు మైకులు పట్టుకొని వింటున్నారు. ఎప్పుడో నేను యాక్చువల్గా రాజకీయంగా నాకు కొంచెము ఇది ఉంది. ఇప్పుడు మనకు ఊర్లల్లో ఈ మహిళలు ఉంటారు కదా, డ్వాక్రా గ్రూప్ మహిళలు కానీ ఆశా వర్కర్లు కానీ who ever, అందులో కొంచెం చిలాకీగా ఒకరు ఉంటారు, ఆమె మా గ్రూప్ లీడర్ అని చెప్పుకోవడానికి.
అవును.
ఆమె వెనకాల అందరూ ఉంటారు, అక్క మాకు న్యాయం చేయండి, నువ్వేం చెప్పినా చేస్తావు అన్నట్టుగా ఒక పెద్ద మనిషి ఉంటారు. అలా ఒక పెద్ద మనిషి ఈవిడ ఉన్నత ఫ్యామిలీయే. వీళ్ళ హస్బెండ్ ఆర్మీ నేవీ ఎక్కడో పనిచేస్తాడు, ఎన్ఆర్ఐ. వాళ్ళ మామ కూడా ఒక మంచి పేరున్న అడ్వకేట్, వాళ్ళ బావగారు కూడా ఏదో కొంత పేరున్న ఆయన వ్యక్తి, కొంచెం మంచి ఉన్నత కుటుంబంలోనే ఉంది.
పెద్ద కొంప ఖాళీగానే ఉంది, మొగుడు దూరంగా ఉంటున్నాడు, సంఘసేవ చేయాలనుకుంది. ఇక సంఘసేవలో దిగిన తర్వాత ఎప్పుడూ ఆడవాళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా, గుంపులు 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 గుంపులు, అలా వెళ్తుంది అనమాట, గుంపులు గుంపులు వేసుకొని. ఒక మహిళా దినోత్సవం వచ్చిన రోజు రెండు వేల మంది మహిళల్ని వేసుకొని ఈవిడ ఒక ఈవెంట్ కూడా చేసింది. సో ఈమె చెబితే ఓటేసే మహిళలు కొంతమంది ఉన్నారు ఈమెను నమ్మి. సో కొంచెం పవర్ఫుల్ మహిళ, పవర్ఫుల్ మహిళ, నువ్వు చాలా పవర్ఫుల్గా ఉన్నావు, రా మా పార్టీలో చేరు అని కండువా కప్పి పిలిచింది వాణి. యాక్చువల్గా ఈమెకి వానికి సంబంధం లేదు, ఆమె ఏదో వెళ్తుంది మహిళలను వేసుకుని, హే అమ్మ ఇలా రా అని చెప్పి ఈమెనే పిలిచి కండువా వేసి రమ్మని చెప్పి ఆహ్వానించింది. ఈవిడ ఫుల్ బిజీ, ఆ మొగుడు పని ఈవిడే చెయ్య, ఈవిడ పని ఈవిడ చెయ్య, ఇంటి పని ఈవిడ చెయ్య, మొత్తం ఈవిడ పని, ఎప్పుడు ఫుల్ ఏం రా వస్తున్నా అనుకుంటూ ఆ రేంజ్. ఇంట్లో చక్కగా మొగుడు గారు కాళ్ళు చాపుకొని కూర్చున్నారు, ఏం పని లేదులే నాకు, ఎప్పుడన్నా పని ఉన్నప్పుడు చేసుకుంటాలే అని. ఈవిడ కూడా ఖాళీగానే కూర్చొని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయ్యారు.
ఓ
అలా నువ్వే నాకు కండవా కప్పి నా పార్టీకి పిలిచావు, నువ్వే నన్ను మహిళా అధ్యక్షురాల్ని చేసావు, నువ్వే నాకు అదేంటి నేను ప్రతి ఈవెంట్కి పిలిచావు, నేను మీ ఇంటికి వస్తున్నాను, పలానా ఆయన నాకు ఇప్పుడు నీ మొగుడు నాకు మంచి ఫ్రెండు, ఒకానొక టైంలో నాకేమైంది తెలుసా, నేను మీ ఇంటికి వస్తున్నాను వెళ్తున్నాను, అండ్ నా మీద వేరే వేరే ఆరోపణలు వచ్చాయి, నా కుటుంబం నాకు దూరం అయింది. ఏ ఎట్లా దూరం అయింది? ఈ వాణియే అమ్మ అమ్మ తల్లి, నా మొగుడు నా మాట వినట్లేదు, నువ్వు చెప్తే వింటున్నాడు, నా మొగుడు నేను కూర్చోమంటే కూర్చోట్లేదు, కూర్చోండి అని నువ్వంటే కూర్చుంటున్నాడు, నా మొగుడు నేను తినమంటే ప్లేట్ ఇసిరేస్తున్నాడు, నువ్వు తినండి అంటే నువ్వు తింటున్నాడు, ఏంటి వ్యవహారం నీకు వాడికి ఏంటి, నీ ముగ్గురు పిల్లల డిఎన్ఏ టెస్ట్ చేయించు, అసలు నీకు పుట్టారా మా ఆయనకు పుట్టారా లేకపోతే మీ ఆయనకు పుట్టారా తెలుస్తుంది అని చెప్పి నీచంగా వాగింది. గట్టిగానే అక్కడ గొడవలు అయ్యాయి అప్పట్లో. అయ్యేసరికి ఆవిడ ఇంట్లో ఉన్న ఎప్పుడో జరిగిన విషయం ఇప్పుడు చెప్తున్నా.
అంటే ఫస్ట్ నుంచి గొడవలు ఉన్నాయి
ఆ టైంలో ఇంకా ఆ ఎన్ఆర్ఐ మొగుడు గారు ఏం చేశారంటే ఈవిడ్ని మాట్లాడడం మానేశారు, ఆ బావ కూడా మాట్లాడడం మానేశారు, ఆ మామ కూడా మాట్లాడడం మానేశారు. ఇంట్లో ఎవరు మాట్లాడట్లే ఈవిడతో. ఈవిడ వచ్చినప్పుడల్లా ఆ పని నేను చేసుకుని వెళ్ళిపోవడమే, ఎవరు మాట్లాడట్లేదు అని చెప్పేసి ఒకనొక టైంలో నేను తప్పు చేశానా, నన్ను ఎందుకు ఇలా నిందిస్తున్నారు, నా క్యారెక్టర్ని ఎందుకు బ్యాడ్ చేస్తున్నారు, ఆత్మహత్య చేసుకుందాం అనుకుంది. ఆ టైంలో ఖాళీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్కి కాల్ చేసి నేను ఇలా చనిపోవాలనుకుంటున్నాను, ఒక మంచి సలహా ఇవ్వండి, ఎలా చనిపోతే బాగుంటుంది అని అడిగింది. అమ్మా వద్దు వద్దు, నీకు నేను ఒక గైడ్గా ఫిలాసఫర్గా నేను చెప్పింది నువ్వు చెయ్యి, చచ్చిపోవని అవసరం లేదు, ఎదురు తిరిగి సమాజంలో గట్టిగా జీవించు, నీకంటూ ఒక మంచి భవిష్యత్తు ఉంది, నీ పిల్లలు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా రేపు ఎదగాలి, తొమ్మిదేళ్ల పిల్ల, ఎనిమిదేళ్ల పిల్ల, నాలుగేళ్ల పిల్ల, మంచి సపోర్ట్ ఇచ్చారు.
అండ్ ఎమోషనల్గా సపోర్ట్ ఇచ్చారు, ఎంకరేజ్ చేశారు, అలా కాదు ఇలా ఉండాలి అన్నట్టు.
యా ఇంకా సపోర్ట్ ఇస్తూ సరేనండి పోనీ పని చేయి, ఇంట్లో ఉండవా, అక్కడ చివర్లో మా తమ్ముడి ఇల్లు ఒకటి ఉంది, కొత్తగా కట్టారు, ఫ్రెష్గా పెయింట్ వేశారు, నువ్వు వెళ్ళి అక్కడ ఉండు, కొత్త బెడ్, కొత్త టీవీ, కొత్త వాషింగ్ మిషను, అన్నీ కొత్త కొత్తవి, కొత్త కొత్తగా నువ్వు కూడా వెళ్ళి అక్కడ కొత్తగా ఉండు, అప్పుడప్పుడు నేను కూడా మెత్త మెత్తగా వచ్చి వెళ్తూ ఉంటాను అని చెప్పాడు.
సరే, ఈయనకేమో ఇక్కడ ఇంటి పోరు ఎక్కువైపోయింది. రోజు రోజు గొడవలు తారాస్థాయికి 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 చేరుకుంటున్నాయి రాజకీయంగా. ఒకనొక టైంలో వాళ్ళ ఆవిడ ఈయన మీద మొన్న ఎలక్షన్ టైంలో ఇంకా గొడవ పెరిగింది. ఈయన మీదే నామినేషన్ ఇద్దాం అనుకుంది, మొగుడు మీదే నామినేషన్. మరీ ఇంత ఈ రేంజ్లో గొడవలు ఉన్నాయి ఏంట్రా బాబు అని చెప్పేసి ఇంటికి వస్తే మనశ్శాంతి లేదు. ఎలాగో అక్కడ ఆవిడ ఒంటరిగా ఉంది కదా, మంచి ఫ్రెండు, ఆవిడతో కాసేపు కబుర్లు చెప్పుకోవచ్చు అని చెప్పి ఈయన కూడా వచ్చేసాడు. సో అలాగా ఆ ఇంట్లో ఇద్దరు కలిసి ఉంటున్నారు ఎప్పటి నుంచో. ఇంకా ఈయన అక్కడ ఈయనకు దొరికే మనశ్శాంతి ఇక ఇంటికి వెళ్ళేసరికి లేదని చెప్పేసి ఇక అక్కడే ఒక కుంపటి పెట్టుకొని ఆలు బజ్జీలో మిరపకాయ బజ్జీలో ఇంత రైసో ఏదో ఒకటి వేసుకొని గుడ్డు కూర తినుకుంటూ అక్కడే ఉన్నారు వీళ్ళు. అది సంతోషంగా ఉంది. రెండేళ్ల నుంచి నాన్న ఇంటికి రావట్లే. ఎక్కడున్నారు అంటే సేమ్ ఇదే రోడ్డు గుండా అక్కడికి వెళ్తే ఆ పక్కన పెద్ద బంగ్లా ఉంటుంది, అక్కడే ఉంటాడు మీ నాన్న అని అందరు చెప్పారు. కూతుర్లు ఇద్దరు కోపం వచ్చింది, మా మమ్మీ ఇక్కడ ఉండంగా నువ్వేంటి నాన్న ఇలా చేస్తున్నావు, ఉండు నేను నిలదీసేది అంటే పెద్దవాళ్ళే కదా. వచ్చారు, రాలా. నెక్స్ట్ డే తల్లిని వేసుకొని వచ్చారు. ఆమెమో అన్ని పగల కొట్టింది. ఈయనేమో ఇది నా ఇల్లు కాదు మా తమ్ముడి ఇల్లు, నువ్వు ఎలా పగల కొడతావు అని చెప్పి ఆయన అన్నాడు. ఈవిడేమంటుంది ఇప్పుడు మొత్తంగా, నేను నా కుటుంబాన్ని అంతా కోల్పోయాను, నాకు ఇంకెవరూ లేరు, ఈయనతో పాటే ఉంటున్నాను ప్రజెంట్. ఈయన నాకు మంచి స్నేహితుడు, ఫిలాసఫరు, మంచి గైడు. రోజు పొద్దున్న లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మంచి మంచి ప్రవచనాలు చెప్పేవాడు నాకు. అవన్నీ వింటూ వింటూ నేను చాలా హాయిగా ప్రశాంతంగా ఉన్నాను. సో ఈ టైంలో నాకేంటంటే ఇతనికి నేను ఇప్పుడు ఇంట్లో చెడి ఆయన ఉన్నాడు, నా ఇంట్లో చెడి నేను ఉన్నాను. మేమిద్దరం పెళ్లి చేసుకున్నా చేసుకోవచ్చు, తప్పే ఉంది, నా పిల్లలకు కూడా ఒక ఆసరాగా ఉంటాడు అని ఈవిడ ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. అరవై ఏళ్ళ వయసులో ఇప్పుడు నా మొగుడిని ఆమె ట్రాప్ చేసిందని ఈమె. అరవై ఏళ్ళ వయసులో ఆ ఆమె ట్రాప్లో పడే అంత వెర్రోని నేను కాదు, నా మనశ్శాంతిని వెతుక్కుంటూ నేను అక్కడ ఉన్నాను అని చెప్పేసి ఆయన. లేదు వీళ్ళిద్దరి అశ్లీల వీడియోలు నా దగ్గర ఉండే నేను విడుదల చేస్తే మీ పరువు ఏం కావాలని భార్య. నెక్స్ట్ మేమిద్దరం నిజంగా ఫ్రెండ్స్గానే ఉన్నాము, ఏనాడు ఆయన నన్ను తాకలేదు, నేను ఆయన్ని తాకలేదు, మేము చాలా పవిత్రంగానే ఉన్నాం. మేమంత పవిత్రంగా ఉన్నప్పుడు ఈమె దగ్గర వీడియోలు ఎలా ఉంటాయి? ఏమన్నంటే నేను కోర్టులో సబ్మిట్ చేశాను, చట్టం చూసుకుంటుంది అంటుంది. ఓకేనా? ఎప్పుడైనా సరే ఆ వీడియోలు ఎవడైనా దొరికితే కోర్టులో సబ్మిట్ చేస్తే అది బయట విడుదల చేయడానికి లేదు, కానీ కావాలని వాళ్ళు అలా అంటారు. ఆ మాట వల్ల సమాజంలో నాకు డ్యామేజ్ అవుతుంది, నా క్యారెక్టర్ని బ్యాడ్ అంటారు. ఇప్పుడు పొద్దున్న నుంచి అందరు నన్ను ఏమే తిరిగిపోతూ తిరిగిపోతూ అంటున్నారు. ఆ మాటలన్నీ నేను పడలేకుండా ఉన్నాను. నేను చాలామందికి చాలా రకాల సేవలు చేశాను. ఆమె కంటే పెళ్ళికి ఎదిగిన కూతురు ఉంది, పెళ్ళైన కూతురు ఉంది. నా పిల్లలు ఇప్పుడిప్పుడే చిన్న చిన్నోళ్ళు. రేపటి రోజు సమాజం వాళ్ళని ఏదన్నా అంటే వాళ్ళు ఎలా తట్టుకోగలరు? ఆలోచించండి. లేదు ఆ ముగ్గురు పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయించండి భార్య. ఇట్లా ఈ గొడవ జరుగుతుంటే ఇప్పుడు బయటి వాళ్ళందరూ కూడా నిన్నగాక మొన్నే కదా విజయసాయి రెడ్డి శాంతి ఆ వ్యవహారం విన్నాము వైసీపీ వాళ్ళది.
అవును,
ఇప్పుడు మళ్ళీ ఇంకొకరిది బయటికి వచ్చింది. వీళ్ళు ఇంకెంతమంది ఇంకెన్ని రంకు బాగోతాలు ఉన్నాయో, ఎప్పుడెప్పుడు ఏవేవి బయటికి వస్తాయో చూద్దాం అన్నట్లుగా మిగతా జనాలందరూ ఉన్నారు.
చూడాలి ఏం జరగబోతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్, ఎవరు మాట్లాడడానికి కూడా కరెక్ట్ కాదు అది.
నా ఫ్యామిలీ ఇష్యూలు అసలు మనకెలా ఉందంటే,
కానీ బయటకు వచ్చేసరికి తప్పని పరిస్థితుల్లో డిస్కస్ చేయాల్సి వస్తుంది.
మనకేందంటే ఆ శాంతి ఇష్యూ పోయిందిరా అమ్మయ్య రామ అనుకున్నప్పుడు మధ్యలో లావణ్య వచ్చింది, ఆమెది కూడా పోయిందిలే అనుకుంటే ఇప్పుడు మళ్ళీ ఈవిడ వచ్చింది. ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు టైంకి.
అసలు యాక్చువల్గా అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్, వాళ్ళకి వాళ్ళు తేల్చుకోవాల్సింది. బయటకు వచ్చేసరికి మీడియాకు వచ్చేసరికి రచ్చకెక్కేసరికి డిస్కస్ చేయాల్సిన పరిస్థితి.